భవిష్యత్తు పోరాటాల రూపకల్పన కోసమే మహాసభలని టీయూసీఐ రాష్ట్ర ప్రథమ మహాసభ పోస్టర్ ఆవిష్కరణలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోకల రమేష్, ఈసంపల్లి రాజేందర్ తెలిపారు. 8వ కాలనీలో గురువారం జరిగిన టీయూసీఐ జిల్లా కార్యవర్గ సమావేశంలో ముందుగా టీయూసీఐ రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు తోకల రమేష్, కార్యదర్శి ఈసపల్లి రాజేందర్ మాట్లాడుతూ Trade Union Centre of India రాష్ట్ర ప్రథమ మహాసభలు జూన్ 21, 22 తేదీల్లో నిజామాబాద్లో జరుగుతున్నాయని ఈ సభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు కార్మికుల శ్రమను గుర్తిస్తూ వారికి పనికి తగ్గ వేతనం, సమాజంలో గౌరవం ఇస్తున్నాయని, కానీ మన దేశంలో కార్మికుల శ్రమకు గుర్తింపు లేకపోగా అడుగడుగునా అవమానాలేనని, శ్రమకు తగ్గ ఫలితం అంటుంచి కనీస వేతనాల ఊసు కూడా లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు అమ్మేస్తుందని, కార్మికులకు ఉద్యోగ ఆహార భద్రతను దూరం చేస్తుందని ఆరోపించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను హరించి వేస్తూ కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైన చట్టాలు తెచ్చే ప్రయత్నాలు చేస్తుందన్నారు. అందులో భాగంగానే దశాబ్దాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తెచ్చి అమలు చేయాలని చూస్తుందన్నారు.
వర్గంపై కత్తి వేలాడుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పోరాట బాట పట్టించేటువంటి క్రమం లోపట పోరాటాలకు నిలయంగా ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో Trade Union Centre of India ప్రథమ మహాసభను, రాష్ట్ర ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈ మహాసభలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పెను సవాళ్లు, అదేవిధంగా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిపేటువంటి పోరాట కర్తవ్యాలు, ఇవన్నీ కూడా మహాసభలో చర్చా వేదిక నిర్వహించబడతా ఉన్నది. ఈ మహాసభలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్టు, అసంఘటిత, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కాంట్రాక్ట్ కార్మికుల ప్రతినిధులు ఈ మహాసభలో ప్రతినిధులుగా పాల్గొనబోతా ఉన్నారు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కార్మిక వర్గంపై కార్మికులను కట్టుబానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
21, 22 తారీఖులలో నిజామాబాద్లో జరగ తలపెట్టినటువంటి ఈ యొక్క మహాసభను విజయవంతం చేయాలని కార్మిక లోకానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా టిఐసిఈ ఈ మహాసభలను కార్మిక సదస్సుగా భావించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను రూపుమాపి 44 చట్టాలను 4 జోన్లుగా విభజించి కార్మికులకు అన్యాయంగా వాళ్ళని పొట్టగొట్టి 12 గంటల పని విధానాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నము తిప్పికొట్టడానికి ఈ యొక్క సభను విజయవంతం చేసి అక్కడ పొందుపరచబడినటువంటి ఈ యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను తెలియపరిచేటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఆ యొక్క నాయకుల యొక్క ఉపోద్ఘాతం విని ఆ ప్రకారంగా ఈ యొక్క చట్టాలను రూపుమాపే వరకు జరపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో టీయూసీఐ పెద్దపల్లి జిల్లా గౌరవ అధ్యక్షులు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు పుల్లూరి నాగభూషణం, గొల్లపల్లి చంద్రయ్య, ఆడెపు శంకర్, ఆర్గనైజింగ్ కార్యదర్శి కలువల రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.